Hi everyone, welcome to NEWSLATESTUPDATES. ఇప్పుడిప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ఏంటని చూసినట్లయితే ముఖ్యంగా మహిళలు అందబోతోంది.
మహిళలకు సంబంధించి
మహిళలకు ఏకంగా 2 లక్షల రూపాయల లబ్ధి అయితే పొందుతున్నారు. అదేవిధంగా ఈ పథకం ఎవరికి సంబంధించింది, అలాగే ఎంత అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారు, ఎవరికి అర్హులు అనే పూర్తి సమాచారాన్ని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై అయితే ఒక క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వెంటనే మనం వివరాల్లోకి వెళ్దాం. మహిళలకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది ప్రభుత్వం. ఏదైతే భారీ శుభవార్త అందించిన నేపథ్యంలో ఇక 2 లక్షలు అందిస్తామని కూడా ప్రకటించింది. అయితే ఈ బెనిఫిట్ కొందరికే వర్తిస్తుంది. ఇంతకీ అసలు ఆ విషయం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తెలంగాణ సర్కార్ చూసినట్టు
ముఖ్యంగా తెలంగాణ సర్కార్ దూసుకుపోతోంది. అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ చాలా హామీలైతే గుప్పించింది. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా అయితే నెరవేర్చుకుంటూ వస్తోంది. ఇప్పటికే ఉచిత బస్, రైతు రుణమాఫీ, ఉచిత కరెంటు వంటి పలు పథకాలను అయితే అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా ఆరోగ్యశ్రీ లిమిట్ పెంపు కూడా ప్రకటించింది. ఇలా ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అయితే నెరవేరుస్తూ వస్తుందన్న విషయం అయితే మనకి తెలుస్తుంది కదా. ఇందులో భాగంగానే ఇక మంత్రి సీతక్క తాజాగా మరో గుడ్ న్యూస్ అయితే అందించింది. మహిళలకు ఊరట కలిగే ప్రకటన అయితే చేశారు. అంగన్వాడీలకు లబ్ధి కలిగే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఒక్కొక్కరికి సంబంధించి లబ్ధి అయితే చేకూర్చబోతున్నారు.
2 లక్షల
ఇక అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలకు మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారు. పదవీ విరమణ చేసే టీచర్లకు ప్రస్తుతం ప్రభుత్వం 1,00,000 అయితే అందిస్తోంది. అయితే ఈ మొత్తాన్ని ఇప్పుడు 2 లక్షలు చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ అంశానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా మనకి చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా కార్యకర్తలకు ఇదివరకు చూసినట్లయితే 50,000 అయితే లభించేవి. వీరికి ఈ మొత్తాన్ని రెట్టింపు చేయనున్నారు. ఇది కూడా వీరికి సంబంధించి ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక లక్ష లభించనున్న నేపథ్యంలో ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తే ఇక రిటైర్ అయ్యే అంగన్వాడీ టీచర్లు అలాగే కార్యకర్తలకైతే ఇక రెట్టింపు మొత్తంలో అయితే డబ్బు అయితే సమకూరబోతోంది. వీరికి సంబంధించి ఇది పెద్ద గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే కార్యకర్తలు అలాగే అంగన్వాడీ టీచర్లకి సంబంధించి ఇక కార్యకర్తలకు గాను 50,000 ఇచ్చేవి లక్షలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇక టీచర్లకి సంబంధించే విషయమై 1,00,000 రూపాయలవి 2 లక్షలుగా చేస్తున్నట్లుగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది తెలంగాణ సర్కార్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అటువంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడే మీరు నోటిఫికేషన్స్ అయితే పొంది చూసే అవకాశం కలుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఒకవేళ నోటిఫికేషన్ రాకపోయినా తరచూ ఛానల్ని అయితే విజిట్ చేస్తూ ఉండండి. విజిట్ చేస్తూ ఉండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.